ఉద్యోగులకు తీపి కబురు. అవును, మెప్మా ఉద్యోగులకు త్వరలోనే తీపి కబురు అయితే రాబోతూ ఉంది. పురపాలక సంస్థల్లో, పేదరిక నిర్మూలన సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకు త్వరలో ప్రభుత్వం శుభవార్త రానుంది. వారికి అన్ని రకాల అలవెన్సులతో కూడిన వేతనం ఇస్తూ ఉత్తర్వులు జారీ కానున్నాయని సమాచారం. ఉన్నత స్థాయి కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలిసింది. మెప్మాలో పనిచేస్తున్న మూడు వందల డెబ్బై ఎనిమిది మంది ఉద్యోగులకు సెర్ఫ్ సిబ్బందికి ఇస్తున్నట్లే పే స్కేల్ అమలు చేస్తూ రెండు వేల మూడు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలో ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు వారు ఈ ఏడాది ఏప్రిల్ నెల వరకు కూడా ముప్పై రెండు వేల వేతనం పొందేవారు. కానీ మే నెల నుంచి అకస్మాత్తుగా నెలకు దాదాపు పదివేలు చొప్పున తగ్గించి ఇవ్వడం మొదలుపెట్టారు. దాంతో ఆందోళన చెందిన మెప్మా ఉద్యోగులు అధికారులను కలిశారు. అయితే పే స్కేల్ అమలు చేస్తూ జారీ చేసిన ఉత్తర్వుల్లో అలవెన్సుల ప్రస్తావన లేదని, అయినప్పటికీ సర్ఫ్ ఉద్యోగుల మాదిరిగా ఇప్పటి వరకు అలవెన్స్తో కూడిన వేతనం ఇచ్చామని, ఇలా ఇవ్వడం వల్ల భవిష్యత్తులో సమస్యలు వస్తాయనే ఉద్దేశంతో అలవెన్స్లు అయితే తాత్కాలికంగా నిలిపివేసి మిగతా వేతనం మాత్రమే ఇస్తున్నామని అధికారులు తెలిపారు. ఈ సమస్య పరిష్కరించుకునేందుకు వేసిన ప్రత్యేక కమిటీ అలవెన్స్లతో కూడిన వేతనం ఇవ్వాలని పేర్కొంది. ఈ మేరకు త్వరలోనే వేతనం అందుతుందని అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో ఈ విధంగా త్వరలోనే వీరికి తీపి కబురు అయితే చెప్పబోతుందన్నమాట ప్రభుత్వం. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.